అమ్మఒడి ద్వారా మాకు చాలా చాలా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు వస్తే రాష్ట్రం బాగుపడుద్ది విద్యార్థులకైనా జాబులు దొరుకుతాయన స్టూడెంట్స్ కానీ ఇంట్లో ఏ పథకాన్ని చూస్తున్నా ఏం పెట్టారు జగన్ మామయ్య పెట్టేది ప్రతి ఒక్క పది ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు ఆయన రావాలని కోరుకుంటున్నాం ఇంకొక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఆయన రావాలి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మన చంద్రబాబు నాయుడు గారితో కలవడం వల్ల జగన్ గారు ఓడిపోయే ఛాన్స్ లేదా జగన్ మామయ్య ఓడి ఆయన ఎవరిని కలిసినా ఎవరిని కలగకపోయినా జగన్ మామయ్య ఓడిపడానికి అంటూ ఏమీ ఛాన్స్ లేదు వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి అంతమంది అదే ఇప్పుడు జగన్ గారు మాట్లాడుకుంటూ ప్రతి ఒక్కరు గుంపులు గుంపులుగా వస్తున్నారు నేను ఒక్కరిని సింగిల్ గా వస్తున్నానంటే ప్రజలు అది నమ్ముతున్నారా గానే వస్తున్నారు ఇప్పుడు నేను అర్జునులు అంటున్నా అని చెప్పేసి జగన్ గారు అంటున్నారు కదా అభిమన్యుని కాదు అర్జున్ అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకుంటూ నువ్వు అర్జునుడు అయితే సొంత చెల్లెల్ని ఎందుకు ఏడిపిస్తున్నావు అని చెప్పేసి అంటున్నాడు కదా మీరు ఏమంటారు దీన్ని షర్మిల గారు ఇట్లా రివర్స్ అవ్వడం మీరు మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇట్లా సొంత చెల్లెలు రివర్స్ అవద్దు